హాయ్ అండి అందరికీ. ఈరోజు ఈనాడు పేపర్లో పడినటువంటి విషయం గురించి సరదాగా మాట్లాడదామని చెప్పేసి ఇందులోకి వచ్చాను. ఈరోజు చూసుకుంటే ఈనాడు మెయిన్ ఎడిషన్లో మూడో పేజీలో పడింది, ఆంధ్ర ఎడిషన్లో. పెళ్లి ఖర్చులకు తగ్గేదేలే, పిల్లలకు పెత్తనం, వారి అభీష్టాలను గౌరవిస్తున్న పెద్దలు. 2024లో వివాహ సగటు ఖర్చు 36 లక్షలు, వెల్గుడ్ సర్వేలో వెల్లడంట. అంటే ఒక పెళ్లికి సగటున పెళ్లి చేయాలి అంటే 36 లక్షలు అయిపోతుందంటే. సర్వేలో వెల్లడించినటువంటి అంశాలు కూడా ఒకసారి మనం చూద్దాం. గత సర్వేలో ఇచ్చినటువంటి సర్వే ఇచ్చారండి. కోటి పైన ఖర్చు పెట్టేటటువంటి వాళ్ళు 100కి 90 మంది ఉన్నారు, 9 మంది ఉన్నారంట. 9% మంది కోటి పైన ఖర్చు పెడుతున్నారంట. 50 లక్షల పైన ఖర్చు చేసేటటువంటి వారు 18% ఉందంట. 25 లక్షల లోపు ఖర్చు పెట్టేవాళ్ళు 60% ఉందంట. ఈ లెక్కన 12% పెళ్లి ఖర్చుల కోసం రుణాలు, స్నేహితుల నుంచి అప్పులు తీసుకుంటున్నారంట. అంటే ఒక పెళ్లి చెయ్యాలి అంటే రెండు బంధాలను ముడిపెట్టాలి. అసలు మామూలుగా ఎందులోనైనా చూసుకుంటే ఒక మనిషికి తోడుగా ఇంకో మనిషిని ఒక మన ఇంట్లోకి తెచ్చుకోవడం అనేటటువంటిది, అంటే ఒక మన దాన్ని ఏమంటారు, వారసత్వాన్ని పెంచడానికో మన ఇది ఒక జీవిత తోడు, ఒక జీవిత భాగస్వామిని తెచ్చుకోవడం అనేటటువంటిది ఒక లైఫ్లో ఒక హ్యాపీయెస్ట్ అనేటటువంటి ఒక చాలా సంతోషకరమైనటువంటి అంశం. అవును కదండి. ఒక అమ్మాయికి పెళ్లి చేయడమేనో, ఒక అబ్బాయికి అమ్మాయి రావడమైనా, అమ్మాయికి అబ్బాయి రావడమైనా, ఇది ఒక సంతోషకరమైనటువంటి విషయాన్ని ఒకసారి ఆలోచించండి. 35 లక్షల రూపాయలు సగటు అంటే ఏమనుకుంటున్నారు నాకు అర్థం కావట్లేదు. అది డబ్బులంటే మరి ఇలా ఖర్చు పెట్టుకుంటూ పోతే మరి రేపు పొద్దున్న పెళ్ళిళ్ళు అనేటటువంటిది అమ్మాయిలు పుట్టినా మరి అసలు ఏమైనా ఒక సామాన్యుడు అనేటటువంటి వాళ్ళు చేయగలరా? ఇది వరకు చూసుకుంటే ఒక రోజులో ఒక లక్ష రూపాయలు అంటే పెళ్ళికి ఓకే అనుకునేది. ఇప్పుడు 1,50,000 ఒక రెంటే ఉంటే, ఒక దాన్ని ఏమంటారు, కళ్యాణ మండపం రెంటే ఒక రోజుకు 1,50,000, ఫోటోగ్రాఫర్కే 3 లక్షలు, 2 లక్షలు, 3 లక్షలు, క్యాటరింగ్కి ఒక 4 లక్షలు, అన్ని లక్షలతోనే, ఎక్కడ వేలతో అయ్యేటటువంటిది కాదు. అసలు మరి ఈ రకంగా చూసుకుంటూ పోతే మరి ఏమవుతుందో భవిష్యత్తు అనేది ఒకసారి ఆలోచించుకోండి. నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే కనీసం ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా కనీసం ఇంకొకళ్ళైనా సరే దీని మీద చర్చ అనేటటువంటిది చేసుకుని మీలో ఒక ఆలోచన అనేటటువంటి చేసుకుని ఆడంబరాలకే చేసుకుంటున్నారు. ఇందులో కూడా చూసుకుంటే ఇవన్నీ కూడా ఆడంబరాలకు పోయి చేసుకునేటటువంటివే ఇవన్నీ. ఆ తర్వాత అన్నీ ఇదే చెప్పారు. దేశవ్యాప్తంగా కనపడుతున్నటువంటి జరగబోతున్న వివాహాల్లో 48 లక్షల వివాహాలు జరగబోతున్నాయంట. ఈ అన్నీ అంటారో మళ్ళీ పేద దేశం అంటారు, భారతదేశం మళ్ళీ పేద దేశం అంటూ ఉంటారు. పథకాల కోసం మళ్ళీ గవర్నమెంట్ని అడుగుతూ ఉంటారు. ఒక పెళ్లికి 50 లక్షల రూపాయలు ఖర్చు పెట్టడం అంటే మీ దగ్గర ఉంటే ఖర్చు పెట్టండి, ఓకే. మీ దగ్గర బాగా ఉంది, 50 లక్షల కన్నా ఎక్కువగానే ఉంది, 50 లక్షలు ఖర్చు పెట్టినా మళ్ళీ నెక్స్ట్ మంత్ నేను సంపాదించుకోగలను అనుకుంటే ఖర్చు పెట్టండి. కానీ అసలు మీ జీవితంలో ఒక అమ్మాయి పెళ్లి చేసిన తర్వాత ఇంకో అమ్మాయి పెళ్లి చేయాలో లేదా కొడుకుని సెటిల్ చేయడానికో మీ దగ్గర చిలికాని కూడా లేకుండా రోడ్డు మీద పాపరైపోయి రోడ్డును పడిపోయే పరిస్థితి తెచ్చుకుంటే ఒకసారి మీరు ఆలోచించుకోవాల్సినటువంటి పరిస్థితులు అయితే కనుక ఉన్నాయి. ఎందుకంటే వచ్చేటటువంటి 2025 నుంచి ఏదైతే ఉందో ఇప్పుడున్న సర్వే ప్రకారం అయితే కానివ్వండి, ఏదైతే కానీ ఆరోగ్య సమస్యలు అనేటటువంటివి రోజు రోజుకి పెరుగుతానే ఉన్నాయి తప్ప తగ్గడం అనేటటువంటిది ఏదీ లేదు. ఇది ఎవరినో భయపెడుతున్నానో భయపెట్టాలనో అనేటటువంటిది కాదు. దయచేసి ఒకసారి జనాలు మేలుకోండి. ఆర్థికంగా మేలుకోకపోతే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇది మీకు మంచి చెప్పడం గురించే చెప్తున్నాను. ఇందులో ఎవరైనా దీన్ని చెడుగా తీసుకుంటే మరి నేను చేయగలిగిందంటూ ఏమీ లేదు. ఆడంబరాలు పోవద్దని చెప్తున్నాను. మీకు ఉంటే ఖర్చు పెట్టుకోండి, లేని దాన్ని అప్పులు చేసి తెచ్చుకోకండి. 1 లక్ష రూపాయలు అప్పు తీసుకొస్తే తీర్చేసరికి ఆ తండ్రికి ఇదైపోతుంది. కాబట్టి ఖర్చు చేసేటప్పుడు మీ సంపాదనని బట్టి ఖర్చు చేసుకోండి. దీని గురించి ఆలోచించుకోండి. 2025లోనైనా సరే పెళ్ళిళ్ళు చేసేటటువంటి వారు మగ పెళ్లివారు ఆడపెళ్లి వారు కూర్చుని సమన్వయం చేసుకుని ప్రశాంతంగా చేసుకోండి. ఫోటోలకు 3 లక్షలు పెడుతున్నారు. ఈ 2 సంవత్సరాలు అయినా ఎవరి చేతికి రావట్లేదు. కళ్యాణ మండపం 1,50,000 పెట్టి బుక్ చేస్తున్నారు. ఏ అంత చిన్న పందిరి వేసుకుంటే సరిపోతుంది? దానికి ఏమో దాన్ని అంత పెద్ద కళ్యాణ మండపంలో లైటింగ్లు, దానివల్ల మీకు ఏమైనా ఉపయోగం ఉందా? భోజనానికి 200 రకాలు అంటున్నారు, ఆకు 3,500 అంటున్నారు. అసలు ఎంత తింటున్నారు, అందులో ఎంత పాడేస్తున్నారు? అవి అనవసర ఖర్చులు అనేటటువంటి డబ్బున్న వాళ్ళ గురించి నేను మాట్లాడట్లేదు. మీ దగ్గర డబ్బు ఉంటే ఖర్చు పెట్టుకోండి. డబ్బున్న వాళ్ళ గురించి ఈ వీడియో కాదు. అప్పు చేసే మధ్యతరగతి వాళ్ళు ఒకసారి ఆలోచించుకోండి. ఆ డబ్బున్నోడు అట్లా చేశాడు కదా 1,50,000 కళ్యాణ మండపంలో అని చెప్పి మీరు అటువంటివి కాదు. తను ఉన్నోడు ఎట్లాగైనా సంపాదించుకుంటాడు. ఒకసారి మధ్యతరగతిలో అప్పు చేసి చేసేటటువంటి వాళ్ళు ఒక్కసారి మీరు ఆలోచించుకోకపోతే భవిష్యత్తు అనేటటువంటిది పెళ్ళిళ్ళు అంధకారంలోకి వెళ్ళిపోతాయి. రైట్ అండి, నమస్కారం. దీని గురించి మీ అభిప్రాయం కామెంట్లో తెలియజేయండి. పాజిటివ్గానే తిట్టండి. రైట్, సెలవు.